ప్రభుత్వ ఆదేశాల మేరకు స్టాప్ డయేరియా క్యాంపెయిన్ జూలై 1 నుండి ఆగస్టు 31వ తేదీ వరకు నిర్వహించడంలో భాగంగా Tirupati మంగళం పంచాయతీలో ఉదయం ప్రత్యేక పారిశుద్ధ్య డ్రైవ్ కార్యక్రమాన్ని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానితో కలిసి Tirupati జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ప్రారంభించారు. వ్యక్తిగత శుభ్రత, పరిసరాల పరిశుభ్రత, ఫ్రైడే డ్రై డే పాటించడం ద్వారా diarrhoea, malaria, dengue, chikungunya వంటి రోగాల బారిన పడకుండా ఉంటామని, ఈ వర్షాకాలంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని Tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సంయుక్తంగా పేర్కొన్నారు. మంగళవారం ఉదయం Tirupati మంగళం పంచాయతీలో ఉదయం 7 గంటలకు ప్రత్యేక పారిశుద్ధ్య డ్రైవ్ కార్యక్రమాన్ని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానితో కలిసి ప్రారంభించిన జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం జూలై, ఆగస్టు 2 మాసాలు స్టాప్ డయేరియా క్యాంపెయిన్ నిర్వహించమని సూచించిన మేరకు జూలై 1వ తేదీన మన రాష్ట్రంలో ఆరోగ్య శాఖ మంత్రి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారని, అందులో భాగంగానే ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే మరియు అధికారులతో కలిసి ప్రత్యేక పారిశుద్ధ్య డ్రైవ్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని, పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత శుభ్రత, ఫ్రైడే డ్రై డే పాటించడం ద్వారా diarrhoea, dengue, chikungunya, malaria వంటి రోగాల బారిన పడకుండా ఉండొచ్చని తెలిపారు. చంద్రగిరి నియోజకవర్గంలోని అన్ని పంచాయతీల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలని తెలిపారు. Tirupati జిల్లాలో గడిచిన 3-4 నెలల్లో అతిసార కేసులు నమోదు కావడం జరిగిందని, Tirupati పట్టణ పరిసరాల్లో డెంగీ కేసులు అధికంగా ఉన్నాయని తెలిపారు. నీటి నిల్వలు చాలా కాలం పాటు ఉండడం ద్వారా కూడా డెంగీ కేసులు వస్తున్నాయని తెలిపారు. స్టాప్ డయేరియా క్యాంపెయిన్లో భాగంగా వ్యక్తిగత శుభ్రత, పరిసరాల పరిశుభ్రత పాటించాలని, అలాగే కాచిన నీటిని తాగడం మంచిదని తెలిపారు. శానిటేషన్ కార్యక్రమాలపై మరింతగా అధికారులు చర్యలు చేపట్టాలని తెలిపారు. డ్రైనేజ్ తరచుగా క్లీన్ చేయడం, కాచిన నీటిని తాగినట్లయితే చాలా వరకు అతిసారం తగ్గుతుందని తెలిపారు. ఫ్రైడే డ్రై డే క్యాంపెయిన్లో భాగంగా ప్రతి శుక్రవారం ఇంట్లో ఉన్న నీటి నిల్వలు తొలగించినట్లయితే డెంగీ లార్వా పెరగడానికి అవకాశం ఉండదని, సమూలంగా అరికట్టవచ్చని తెలిపారు. పంచాయతీ సిబ్బంది మరియు మున్సిపల్ అధికారులు డ్రైన్స్ అన్నింటినీ తరచుగా శుభ్రపరిస్తే డ్రైన్స్లో నీటి ప్రవాహం ఉన్నట్లయితే దోమలు రావని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గం మొత్తం అవగాహన కల్పించేందుకు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని మొదలుపెట్టామని తెలిపారు. అధికారులు, ప్రజలు దీనిని అర్థం చేసుకుని ఈ 4-5 నెలలు తగిన జాగ్రత్తలు పాటించినట్లయితే అతిసారం మరియు డెంగీ, మలేరియా కేసులు అరికట్టవచ్చని తెలిపారు. అదేవిధంగా ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి పనిచేస్తే సత్ఫలితాలు వస్తాయని పేర్కొన్నారు. నేటి ప్రత్యేక పారిశుద్ధ్య డ్రైవ్ కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొనడం సంతోషమని తెలిపారు. ఫ్రైడే డ్రై డే క్యాంపెయిన్లో భాగంగా ప్రతి శుక్రవారం నీటి నిల్వలపై పరీక్షిస్తూ ఎక్కడికక్కడ అపరిశుభ్రంగా ఉన్న దాన్ని శుభ్రం చేస్తే పలు జ్వరాలు, డయేరియా నివారించవచ్చని, ఉమ్మడి మంగళం పంచాయతీని ఆదర్శ పంచాయతీగా చేయాలని పనిచేస్తున్నామని, గంజాయిని కూడా సమూలంగా అరికడతామని తెలిపారు. ఉమ్మడి మంగళం పంచాయతీకి సంబంధించి సపరేట్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తామన్నారు. ఎన్నికల్లో చెప్పిన విధంగా శాంతి భద్రతలు, పరిశుభ్రత, ఇంటి స్థలాలు లేని వారికి ఇళ్లు, త్రాగునీటి సౌకర్యం కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ ఇన్ఛార్జ్ అధికారిణి సుశీలాదేవి, డివిజనల్ పంచాయతీ అధికారిణి రూపారాణి, DM&HO Srihari, DIO Shanthakumari తదితర అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వము స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అనేది 2 నెలల క్యాంపెయిన్ కింద జూలై, ఆగస్టు మాసాల్లో లాంచ్ చేయడం జరిగింది. జూలై 1వ తారీఖున మన రాష్ట్రంలో కూడా గౌరవ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు లాంచ్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మనం ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే గారు, మిగతా అధికారులందరూ కూడా ఈరోజు ఈ స్టాప్ డయేరియా క్యాంపెయిన్ చంద్రగిరి నియోజకవర్గంలో కూడా అన్ని పంచాయతీల్లో కూడా విస్తృతంగా తీసుకెళ్లాలని ఉద్దేశంతో ఈరోజు మనం ఇక్కడ ఈ ప్రోగ్రాం చేసుకోవడం జరుగుతుంది. మనకి Tirupati జిల్లాలో గడిచిన 3-4 నెలల్లో అతిసారం కేసులు కొన్ని ఎక్కువ రావడం జరుగుతుంది. అదేవిధంగా Tirupati జిల్లాలో ముఖ్యంగా Tirupati పట్టణంలో పట్టణ పరిసరాలలో మనకి డెంగీ కేసులు కొంచెం అధికంగా ఉన్నాయి. ఎందుకంటే కొంచెం వర్షాలు ముందుగా రావడంతో మనకి నీటి నిల్వలు ఇళ్లలో ఉండటంతో దానికి మనకి ఈ డెంగీ కేసులు అనేది కూడా వస్తున్నాయి. కనుక ఈ స్టాప్ డయేరియా క్యాంపెయిన్లో భాగంగా వ్యక్తిగత పరిశుభ్రత, అదేవిధంగా ఆ నీటిని, కాచిన నీటిని తాగటం, ఇతరత్ర శానిటేషన్ మెజర్స్ అన్నీ కూడా అధికారులు తీసుకోవటం, ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు తరచుగా క్లీన్ చేయటం, అదేవిధంగా కాచిన నీటిని అంతా తాగటం, ఇవన్నీ చేసినట్టయితే మనకి చాలా వరకు అతిసారం అనేది తగ్గుతూ ఉంటుంది. అదేవిధంగా మనకి ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి ఫ్రైడే డ్రై డే క్యాంపెయిన్లో భాగంగా ప్రతి శుక్రవారం నీటి నిల్వలు, ఇంట్లో ఉన్నటువంటి నీటి నిల్వలు అన్నింటినీ కూడా మనము తొలగించినట్టయితే మనకి ఆ డెంగీ లార్వా అనేది పెరగదు, దానివల్ల డెంగీ కూడా రాకుండా ఉంటుంది. కనుక ఇంత మంచి కార్యక్రమాన్ని, అదేవిధంగా డ్రైన్స్ అన్నింటిని కూడా తరచుగా పంచాయత్ సిబ్బంది కానీ మున్సిపల్ అధికారులు కానీ క్లీన్ చేస్తూ ఉంటే ఫ్రీ ఫ్లో ఆఫ్ వాటర్ ఉంటే డ్రైన్స్లో మనకి ఈ దోమలు అనేవి రావు. అండ్ మా ఈ cross contamination of drain with drinking water కూడా జరిగే పరిస్థితి తక్కువ ఉంటుంది, దానివల్ల అతిసారం కూడా రాదు. సో దీనిని నియోజకవర్గం మొత్తం అవేర్నెస్ తీసుకెళ్లాలని గౌరవ ఎమ్మెల్యే గారు ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో దయచేసి ఇందులో అధికారులు, అదేవిధంగా మరీ ముఖ్యంగా అధికారుల కంటే ప్రజలు దీన్ని అర్థం చేసుకొని ఈ 4-5 నెలలు కనుక కొంచెం వాళ్ళు ఈ ప్రివెంటివ్ మెజర్స్ అన్నీ పాటించినట్టయితే మనకి అతిసారం, అదేవిధంగా ఈ ఏదైతే డెంగ్యూ మలేరియా కేసులు అనేది మనకి తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది.
దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కలెక్టర్ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఏదైనా ఒక ప్రోగ్రాం సక్సెస్ అవ్వాలంటే ప్రజలతో పాటు అధికారుల యొక్క పాత్ర ఉంటేనే సక్సెస్ అవుతుంది. దానిలో భాగంగా ఈరోజు మనకి చంద్ర నియోజకవర్గానికి కలెక్టర్ గారు ఇచ్చి దాన్ని ప్రారంభించడం చంద్ర నియోజక ఎమ్మెల్యేగా నేను చాలా గర్వపడుతున్నా. అదేవిధంగా ఇప్పుడే సార్ చెప్పిన విధంగా ప్రతి శుక్రవారం మనం నీటి నిల్వలపైన పరీక్షిస్తూ వాటిని ఎక్కడెక్కడ అపరిశుద్ధతగా ఉందో వాటన్నిటిని కూడా క్లీన్ చేస్తే ఈ డయేరియా రాదు. అదేవిధంగా ఉమ్మడి మంగళం పంచాయతీని ఆదర్శంగా చేయాలని కూడా మాట్లాడటం జరిగింది. నిన్న కూడా ఎస్పీ గారిని కూడా కలిసి ఇక్కడ గంజాయి దానిపైన కూడా నిన్న కూడా ఇక్కడ ఒక చిన్న సంఘటన జరిగింది. ఒక బస్సును కొట్టి అద్దాలు పగలు కొట్టి చేశారు గంజాయికి సంబంధించింది. దాన్ని కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. త్వరలో కూడా ఇక్కడ ఉమ్మడి మంగళం పంచాయతీకి సంబంధించి ఇక్కడ ఒక పోలీస్ స్టేషన్ కూడా పెట్టేదానికి ఏర్పాటు చేస్తాను. గతంలో ఎలక్షన్లో మేమైతే ఏ విధంగా చెప్పామో శాంతి భద్రత కానీ, పరిశుభ్రత కానీ, ఇంటి స్థలాల్లో వాళ్ళకి ఇంటి కానీ, తాగునీటి సౌకర్యం కూడా అన్నిటికీ తొందరలో కల్పించే విధంగా మేము ముందుకు పోతాం. దీనికి సహకరించినటువంటి అధికారులు, Telugu Desam party, Janasena party, BJP party సభ్యులకి, అదేవిధంగా మీడియా సోదరులు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తాం.